రాష్ట్రంలో మే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా విజయం సాధించిన జనార్దరావు ఒంగోలు ఉమ్మడి కూటమి విజయం సాధించిన అనంతరం ఈ రోజు ఉదయం తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు దావచర్ల జనార్దన్ రావు ఈ సందర్భంగా ఆలయ వారికి ఆశీర్వచనాలు అందజేయడం జరిగింది está bien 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 está తర్వాత ఈరోజు కూడా మాకు ఆనవాయితీ వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవడం వెళ్ళటం దానికోసం అని చెప్పేసి నేను నివేశం అయిన తర్వాత ఫస్ట్ వెంకటేశ్వర దగ్గరికి వచ్చి ఏదైతే ఈరోజు ప్రజలంతా కూడా ఒక మంచి తీర్పును కూడా రోజు జరిగింది ఈరోజు ఐదు సంవత్సరాలు రాక్షస్ఫండ్లో ఒక సైకోపాల ఈరోజు రాష్ట్రాన్ని ఫస్ట్ పెట్టించారు ఎన్నో మాటలు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది చాలా మాటలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూడా చాలా మాటలు మాట్లాడారు దీనికి అన్నిటికీ నిదర్శనం ప్రజలు కూడా ఓపిక సహనంతో ఉండి వాళ్ళు ఒక మంచి రిజల్ట్ ఇవ్వటం జరిగింది తప్పకుండా కూడా ఎక్కడైతే ఆగిరి అభివృద్ధిని మళ్ళా కూడా కంటిన్యూ చేస్తాం తప్పకుండా తిరుపతిలో కూడా ప్రసాదాలు కూడా ఇదివరకు మాదిరి లేవు అవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని కూడా లెక్టిఫై చేసే విధంగా మనం చేసుకుంటాం చేస్తామని ప్రజలను కూడా ఎక్కడైతే ఈరోజు అనేక ఇబ్బందులతో ఉన్నారో దాన్ని అన్నీ కూడా సీన్యం చేసి మంచి పరిపాలన సముద్ర నాయకులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇదివరకు కూడా చూశారు అది మళ్ళా కూడా కంటిన్యూ అవుతారని చెప్పి అది బాబు గారు చూస్తారు దాన్ని చూద్దాం అది రెండు రోజుల్లో తెలుస్తుంది